హాయ్ అండి, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి మనం పటియాలా సెమీ పటియాలా ప్యాంట్ కటింగ్ చూద్దామండి. ముందు క్లాత్ తీసుకొని 4 ఫోల్డింగ్స్ అయితే ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా ఎటు తిత్తులు లేకుండా హెచ్చు తగ్గులు లేకుండా సరి చేసుకోండి. చేసుకున్న తర్వాత ప్యాంట్ పొడవు అయితే నాకు ఇచ్చిన క్లాత్ పొడవుకి ప్యాంట్ పొడవు సరిపోయింది కాబట్టి నేను పై పక్కన నడుము తీసుకుంటున్నానండి. ముందు నడుము పెట్టుకుంటున్నాను కొలత. మీరైనా అలానే పొడవు సరిపోకపోతే కనుక వేరే వైపు తీసుకోవాలి, అది కూడా పెడతానండి ఈసారి లాంగ్ వీడియో. ఇప్పుడు పొడవు సరిపోయింది కాబట్టి నడుము పైనే తీసుకుంటున్నానండి. అట్లా అడ్జస్ట్ చేసుకోవాలి. క్లాత్ అయితే నీట్గా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత నడుము పొడవు తీసుకుంటున్నానండి. నడుము పొడవు తీసుకున్న తర్వాత కింద వైపు కాళ్ళ కటింగ్ చేసుకుందాము. ఇది సెమీ పటియాలా అండి, ఫుల్ పటియాలా కాదు, సెమీ పటియాలా. ఇప్పుడు లెగ్గిన్లు వేసుకోవటం వల్ల ర్యాషెస్ రావటము, లెగ్గిన్లు చెమట పట్టడం అట్లా ఉంటుంది కదండి ఇబ్బంది. అందుకని చెప్పి ఇప్పుడు పటియాలా ప్యాంట్స్ క్రేప్ క్లాత్ ఇది, దీంతో వాడుతున్నారు. ఇది నడుము పొడవు అయితే గుర్తు పెట్టుకొని నడుము ఎంత కావాలో అంత తీసుకుంటున్నానండి. మిగతాది తీసేస్తాను. నడుము అంత ఉంది కాబట్టి అంత పొడవు పెట్టి ఆది ప్యాంటు పెట్టి కొలతలు పెడుతున్నానండి, టేప్తో కాదు. ఇంకా నడుము అయితే రెడీ అయిపోయింది. నడుమును 4 ఫోల్డింగ్స్ ఫోల్డ్ చేసి ఓపెన్స్ ఉన్న వైపు ఒక కటింగు, ఓపెన్స్ లేని వైపు రెండింటికి కటింగులు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం పట్యాల సెమీ పట్యాల కుట్టాలని చెప్తే అది కాళ్ళ మీద కుచ్చి పెట్టాలి కాబట్టి అందుకని చెప్పి గుర్తులు పెట్టానండి. గుర్తులు పెట్టిన తర్వాత ఇది ఇప్పుడున్న క్లాత్ని మనం లూజు గుర్తు పెట్టానండి, పిస్తా దగ్గర లూజ్, అది లూజు గుర్తు పెట్టిన తర్వాత కాలుకి ఇంకా కాళ్ళు ఎంత పొడవు ఉన్నాయో అంత పొడవు పెట్టేసుకొని కట్ చేసుకోవాలండి. ఈ ప్యాంట్ అయితే తనకు ఆది ప్యాంట్ లేకపోతే వేరే ప్యాంట్తో పెట్టాను కాబట్టి కొంచెం పొడవైంది కాబట్టి పొడవు తగ్గించి పెట్టి పెడుతున్నానండి. అలా పెట్టుకొని డ్రా చేసుకున్న తర్వాత ఇంకా డైరెక్ట్గా కట్ చేసుకోవడమే. తనకి నడుము లూజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం తీసేస్తున్నానండి. నడుము లూజ్ ఎక్కువ ఉంది తనకి వాళ్ళకి ఇచ్చిన ప్యాంట్ కంటే కూడా, అందుకని కొంచెం తీసేస్తున్నాను. కొంచెం హెల్తీగా ఉండోళ్ళు అయితే ఆ కొంచెం కూడా ఉంచుకోవచ్చండి, ఎక్కువైనా ఏమి ఇబ్బంది లేదు. పైన కాలి పైన అయితే మనం కుచ్చి నీట్గా పెట్టుకుంటాం కాబట్టి ఎక్కువ వచ్చిన ఇబ్బంది అయితే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. హెల్తీగా ఉండే వాళ్ళకి లూజ్ ఉంటేనే చాలా బాగుండిద్దండి ప్యాంటు. ఇలా వచ్చిన తర్వాత మనం అవి కాళ్ళకి కింద పొడవు సరిపోదని చెప్పి ఎదురేయడానికి ఇక్కడ ఎట్లయినా ముక్కు ఉంది కాబట్టి దాన్ని కట్ చేస్తున్నానండి. కట్ చేసి అది కాళ్ళకి కింద వైపు ఎదురేస్తాను, కొంచెం మందంగా కూడా ఉండేది. తర్వాత మనం బొందు కుట్టుకోవాలి కదండి నాడా. ఆ నాడా కోసం రెండు ముక్కలు కట్ చేశాను, అది నాడా కుట్టడం కోసం. నాడా అయితే ఇలా 2 కుట్లు వేసి స్టిచ్ చేసుకోవాలి, ఎందుకంటే నాడా తెగిపోతే నడి మధ్యలో ప్యాంటు నడి మధ్యలో ఆగిపోతుంది కాబట్టి నాడా కుట్టేటప్పుడు ఎప్పుడైనా 2 కుట్లు వేసి స్టిచ్ చేయండి అండి, అప్పుడు నాడా నీట్గా వస్తుంది.
స్టిచ్ చేసిన తర్వాత నాడా కుట్టుకోవడం. ఇంకా మనం ముందైతే కొంచెం రఫ్ లాగి నాడా అయితే కుడుతున్నానండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా నాడా కుట్టుకోండి. ఇప్పుడు ఎక్కువ ప్యాంట్లు, పలాజాలు, పటియాలాలు, ఇవే స్ట్రైట్ కట్లు ఇవి వాడుతున్నారండి. మళ్ళీ లెగ్గిన్స్ తగ్గించేస్తున్నారు. అంటే కొంతమంది అవి ఇష్టపడే వాళ్ళు అవి, ఇవి ఇష్టపడే వాళ్ళు ఇవి ఇష్టపడుతున్నారు అనుకోండి. కాబట్టి మనం పటియాలా ప్యాంట్ అనేది 20 నిమిషాల్లో కుట్టుకోవచ్చు, కట్ చేసి కుట్టుకోవచ్చు అండి. చాలా నీట్గా ఉండిద్ది. ఎన్ని వాష్లకైనా సరే క్రేఫ్ కదండి, చాలా నీట్గా ఉండిద్ది. అది అయిపోయిన తర్వాత మనం నడుము దగ్గర అటువైపు ఇటువైపు కొంచెం అట్లా మడిచి అయితే కుట్టుకోవాలండి. ఎందుకంటే నాడా ఎక్కియడానికి సంబంధించిన పట్టి కుట్టే ముందు అక్కడ పీసులు పోకుండా ఉండటం కోసం అలా కుట్టేశాను. ఇప్పుడు నాడా ఎక్కించడానికి పట్టి కుడుతున్నానండి. అలా కుట్టి పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే అది నాడా ఎక్కియడానికి, నడుము దానికి నాడా ఎక్కియడానికి కుడుతున్న పట్టి. నీట్గా అలా కుట్టేసుకొని అది పక్కన పెట్టేసుకుంటే నడుం పార్ట్ అయితే రెడీ అయిపోయిద్దండి మనకి. ఇంకా దాన్ని పక్కన పెట్టేసుకున్నాం, బొందు నడుం పార్ట్ రెడీ చేసాం. ఇప్పుడైతే కాలికి ఎదురేయాలని చెప్పాను కదండి, అలా వేస్తున్నాను. ముక్కని ఎదురేసేసి రిటర్న్ చేసుకోవాలి. దాన్ని రిటర్న్ చేసి దాని మీద వేసిన ముక్క మీద కుట్టుబడేలాగా వేసుకోవాలండి. అప్పుడు కుట్టు మనకి పైకి కనపడకుండా ఉండిద్ది అనమాట, లోపల ప్యాంటు మీద కనపడకుండా ఉండిద్ది. దాన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకుని 3 కుట్లు వేసుకోవాలండి. ఒక కుట్టేసి అయితే వదిలిపెట్టకూడదు. ప్యాంటు కింద వైపు ఎప్పుడైనా సరే రెండు లేదా 3, కొంతమంది అయితే 4 డిజైన్స్ అవి కూడా వేసుకుంటారు. ఎవరిష్టం వాళ్ళదండి. నేనైతే మినిమం 3 అయితే వేస్తాను కుట్లు. మీరు కూడా అలానే కుట్టుకోండి. 3 కుట్లు వేయడం వల్ల స్టిఫ్గా నీట్గా అయితే ఉండిద్ది ప్యాంటుకి కాలు. అలా 2 కాళ్ళు రెడీ చేసేసానండి. రెడీ చేసేసిన తర్వాత మనం జాయింట్లు చేసుకోవాలి. జాయింట్ చేసుకునేటప్పుడు కూడా ట్రిక్ ఉండిద్దండి, చూడండి మీరు వీడియోలో. అలాగా ప్యాంట్లు రెండు అట్లా అడుగు భాగాలు చూసేటట్టు వేసుకొని అలా ఎక్కువ ఖర్చు పెట్టుకొని ఒక కుట్టు అయితే వేసుకుంటానండి. ముందు పిస్తా దగ్గర జాయింట్ చేసేటప్పుడు దాన్ని అలా అలా ఫోల్డ్ చేసేసి వేసుకుంటే పీస్ పోకుండా నీట్గా అయితే ఉండిద్దండి. ప్యాంటు చినిగడం కూడా ఉండదండి అలా గనక కుట్టామంటే. నేను పిస్తా దగ్గర కుట్టేటప్పుడల్లా అలానే కుడతానండి. మీరు కూడా అలా ట్రై చేయండి, చాలా నీట్గా అయితే వస్తుంది. అలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నడుం పార్ట్ దగ్గర మనం నడుం దగ్గర పెట్టిన ఘాటు, ఈ నడుముకు పెట్టిన ఘాటు, కాలికి పెట్టిన ఘాటు ఒక చోటకు వచ్చేలాగా పెట్టేసి కుట్టుకుంటూ వచ్చి మన కాలిపైన పెట్టిన ఘాటు, నడుము దగ్గర పెట్టిన ఘాటు ఒక చోటకు వచ్చేలా కుచ్చి పెట్టుకోవాలండి. అలా కుచ్చి పెట్టుకున్నప్పుడు అది ఖచ్చితంగా మనకి ఇటువైపు కనపడే కట్స్ దగ్గర కనపడే దగ్గర వస్తుందండి. మీకు వీడియోలో కూడా చూపిస్తాను. అలా వస్తుంది. అలా కుచ్చి పెట్టుకుంటూ కుట్టుకోవాలండి. మన క్లాత్ లాస్ట్కి రెండు మ్యాచ్ అయ్యేంత వరకు కుచ్చి పెట్టుకోవాలి. అది అటువైపు ఆ చివర ఈ చివర అయితే కుచ్చి పెట్టకూడదు, సెంటర్లో మాత్రమే కుచ్చి పెట్టాలండి. అదే దాన్నే సెమీ పటియాలా అంటారు. అటువైపు ఇటువైపు కుచ్చి పెడితే అది మామూలు ప్యాంట్ అయిపోయిద్దండి. అలా కుట్టేసిన తర్వాత పైన కుట్టేసుకుంటూ వెళ్ళాలండి. నీట్గా అయితే కనిపిస్తుంది. అలా పైన కుట్టు అయితే వేస్తే నీట్గా కనిపించింది. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి.
తప్పకుండా. మరిన్ని టైలరింగ్ వీడియోస్ కోసం కామెంట్ అయితే చేయండి. చాలా ఈజీ పద్ధతిలో పెట్టాను వీడియో, నీట్గా మీకు అర్థమయ్యేలాగా చూడవచ్చు వీడియోలో. ఇప్పుడు ఆ కుట్టు వేసిన తర్వాత కుచ్చి నీట్గా అయితే కనిపిస్తుంది. అలా అయిపోయిన తర్వాత మళ్ళీ పిస్తా దగ్గర రెండు కలిపేసి నడుం దగ్గర నుంచి కలిపేసి జాయింట్ చేస్తున్నానండి. ఇది కూడా అంతేనే, డబల్ ఫోల్డింగ్ అయితే వేస్తాను. అప్పుడు పీస్ పోకుండా నీట్గా అయితే ఉండిద్దండి. అలా డబల్ ఫోల్డింగ్ వేసుకుంటే పీసులు పోకుండా చినగకుండా ఉంటుంది. ముందు డబల్ ఫోల్డింగ్ అయితే, సింగిల్ ఫోల్డింగ్ అన్నా చినుగుతుంది కానీ డబల్ ఫోల్డింగ్ అయితే అస్సలు చినగదండి. అలా కుట్టు వేసుకుంటూ రావాలి. వేసేసిన తర్వాత కాలు లూజు చూసుకొని కాలుకి లూజుని బట్టి వేసుకుంటూ వెళ్ళాలండి. కొంచెం ఎక్కువే, కొంచెం హెల్తీగా ఉండే అమ్మాయిదేనండి ప్యాంటు, అందుకని చెప్పి కొంచెం లూజ్ ఎక్కువే పెట్టాను ప్యాంటుకి. మీరైనా ఎంత లూజ్ పెట్టుకుంటే అంత కంఫర్ట్గా ఉండే. పటియాల అంటేనే లూజ్ అండి, సెమీ పటియాల అయినా పటియాల అయినా సరే అలా కుట్టుకుంటూ రావాలి. అలా ఇటువైపు మళ్ళీ కాళ్ళు చూసుకొని అవి రెండు అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలండి. అప్పుడు నీట్గా అయితే వస్తుంది, నీట్గా అయితే ఉండిద్దండి. అలా కుట్టు వేసేసిన తర్వాత ఇప్పుడు వేస్ట్ ఖర్చు అంతా కట్ చేసేసేయాలి. చేసేసి పీసులు పోకుండా ఉండటం కోసం ఘాట్లు పెట్టుకోవాలండి ప్యాంట్కి. అలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకు తిత్తులు పడకుండా, కాళ్ళ దగ్గర కొంచెం ఖర్చు ఎక్కువ ఉన్నా తిత్తులు పడకుండా పీస్ పోకుండా నీట్గా అయితే ఉండిద్దండి. అలా ఘాట్లు అయితే జాకెట్కి పెట్టుకోవచ్చు, డ్రెస్కి పెట్టుకోవచ్చు. కాకపోతే జాకెట్లకి ఖర్చు ఊడదీసుకుంటాం కాబట్టి పెట్టము. ప్యాంట్లకి అయితే ఏం ఊడదీయటాలు అలా ఉండవు కాబట్టి పెడతానండి. ప్యాంటు పూర్తయినాక అలా అయితే ఉండిద్దండి నీట్గా. వేసుకున్నది అలా కాలు మీదకైతే వచ్చింది, వీడియోలో చూపిస్తున్నట్టు కాలు మీదకి అలా కుచ్చు అయితే వస్తుందండి నీట్గా. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.